ఉక్త రచనకు మరొక పేరు ఏది? ఉక్త రచనకు మరొక పేరు. ఫస్ట్ వన్ స్వీయ రచన, సెకండ్ వన్ చూచిరాత, థర్డ్ వన్ వక్తృత్వం, ఫోర్త్ వన్ మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి, వక్తృత్వము. వక్తృత్వము ఉక్త రచనకు మరొక పేరు వక్తృత్వం. నెక్స్ట్ క్వశ్చన్, శబ్దార్థాలను స్థూలంగా గ్రహిస్తూ జరిపే పఠన విధానము. ఫస్ట్ వన్ అనుగుణ పఠనము, సెకండ్ వన్ ఆదర్శ పఠనము, థర్డ్ వన్ విస్తార పఠనము, ఫోర్త్ వన్ క్షుణ్ణ పఠనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి, విస్తార పఠనం. శబ్దార్థాలను స్థూలంగా గ్రహిస్తూ జరిపే పఠన విధానాన్ని విస్తార పఠనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, వాగింద్రియాలకు శ్రమ కలిగించక కేవలం కంటితో మనస్సులో చదువుకోవడం. ఫస్ట్ వన్ ప్రకాశ పఠనం, సెకండ్ వన్ మౌన పఠనం, థర్డ్ వన్ బాహ్య పఠనం, ఫోర్త్ వన్ బహిర్పఠనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. వాగింద్రియాలకు శ్రమ కలిగించక కేవలం కంటితో మనస్సులో చదువుకోవడాన్ని మౌన పఠనము అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, రీతి, సమత, స్పష్టము, వేగము అను అక్షరాలుండ లక్షణాలుండవలసిన భాషా నైపుణ్యం ఏది? రీతి, సమత, స్పష్టం, వేగం అను లక్షణాలు ఉండవలసిన భాషా నైపుణ్యం. ఫస్ట్ వన్ లేఖనము, సెకండ్ వన్ శ్రవణము, థర్డ్ వన్ పఠనము, ఫోర్త్ వన్ విభాషణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. రీతి, సమత, స్పష్టము, వేగము అను లక్షణాలు ఉండవలసినటువంటి భాషా నైపుణ్యం లేఖనము. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీనాక్షర పద్ధతి, నవీనాక్షర పద్ధతి అనునవి ఉపయోగపడు సందర్భం ఏది? ఫస్ట్ వన్ కథా బోధన, సెకండ్ వన్ భాషణ బోధన, థర్డ్ వన్ పఠన బోధన, ఫోర్త్ వన్ శ్రవణ శిక్షణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి, పఠన బోధన. ప్రాచీనాక్షర పద్ధతి, నవీనాక్షర పద్ధతి అన్నవి ఉపయోగపడు సందర్భం పఠన బోధన. నెక్స్ట్ క్వశ్చన్, భాషా బోధ బోధన ప్రారంభ చర్య ఏది? ఫస్ట్ వన్ శ్రవణ చర్య, సెకండ్ వన్ లిఖిత చర్య, థర్డ్ వన్ వాచిక చర్య, ఫోర్త్ వన్ లేఖన చర్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer, వాచిక చర్య. భాషా బోధన ప్రారంభ చర్యనే వాచిక చర్య అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, శ్రవణ గోచరాలైనటువంటి భాషా ధ్వనులను దృశ్యమానం చేయడమే. ఫస్ట్ వన్ భాషణము, సెకండ్ వన్ నాటకీకరణము, థర్డ్ వన్ లేఖనము, ఫోర్త్ వన్ వక్తృత్వం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So third one is the right answer అండి, లేఖనము. నెక్స్ట్ క్వశ్చన్, విషయ పరిజ్ఞాన లోపము, అవగాహన లోపం వలన విద్యార్థుల రాతల్లో సంభవించే దోషాలు ఏవి? ఫస్ట్ వన్ ఉక్తి దోషాలు, సెకండ్ వన్ గ్రహణ దోషాలు, థర్డ్ వన్ యతి దోషాలు, ఫోర్త్ వన్ భావ దోషాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. So fourth one is the right answer అండి, భావదోషాలు. విషయ పరిజ్ఞాన లోపము, అవగాహన లోపం వలన విద్యార్థుల రాతల్లో సంభవించే దోషాలు భావదోషాలు. నెక్స్ట్ క్వశ్చన్, మాటలను వింటున్నప్పుడు ఏ అంశాలను గ్రహించాలి, ఏ అంశాలను గ్రహించకూడదనే విషయాన్ని గుర్తించే శ్రవణ శక్తి ఏది? ఫస్ట్ వన్ వక్తృభేద గ్రాహక శ్రవణము, సెకండ్ వన్ విస్తార భేదక గ్రాహక శ్రవణము, థర్డ్ వన్ సూక్ష్మభేద గ్రాహక శ్రవణము, ఫోర్త్ వన్ చికిత్సా శ్రవణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి, సూక్ష్మ భేద గ్రాహక శ్రవణము. మాటల్ని వింటున్నప్పుడు ఏ అంశాలను గ్రహించాలి, అలాగే ఏ అంశాలను గ్రహించకూడదనే విషయాన్ని గుర్తించే శ్రవణ శక్తి సూక్ష్మ భేద గ్రాహక శ్రవణము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఒక్క గుక్కలో అర్థవంతంగా పలుకగలిగే పద సముదాయం ఏది? ఫస్ట్ వన్ చూపు మేర, సెకండ్ వన్ నయన విస్తృతి, థర్డ్ వన్ పలుకు మేర, ఫోర్త్ వన్ పఠనాభివృద్ధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. విద్యార్థి ఒక్క గుక్కలో అర్థవంతంగా పలుకగలిగే పద సముదాయాన్ని పలుక మేర అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో సాంప్రదాయకంగా వస్తున్న ప్రాచీన బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ పద పద్ధతి, సెకండ్ వన్ కథా పద్ధతి, థర్డ్ వన్ వాక్య పద్ధతి, ఫోర్త్ వన్ అక్షర పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. మన దేశంలో సాంప్రదాయకంగా వస్తున్న ప్రాచీన బోధనా పద్ధతిని మనం అక్షర పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు మొదటి పంక్తిలో అందంగా రాసిన విద్యార్థిని ఆదర్శంగా తీసుకొని దాన్ని చూస్తూ క్రింది పంక్తులలో అలాగే రాయడానికి ప్రయత్నించడము. ఫస్ట్ వన్ ఉక్త లేఖనము, సెకండ్ వన్ కాపీ కొట్టుట, థర్డ్ వన్ సాంప్రదాయిక లేఖనము, ఫోర్త్ వన్ ఒరవడి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి, ఒరవడి. ఉపాధ్యాయుడు మొదటి పంక్తిలో అందంగా రాస్తే విద్యార్థి ఆ అందంగా రాసిన అక్షరాలను ఆదర్శంగా తీసుకొని క్రింది పం పంక్తుల్లో అలాగే రాయడానికి ప్రయత్నిస్తాడు, దాన్ని ఒరవడి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రవణ భాషణ లేఖనాలను అభివృద్ధి పరచగల శక్తి గలది. ఫస్ట్ వన్ అనుగ్రహము, సెకండ్ వన్ గ్రహణము, థర్డ్ వన్ పఠనము, ఫోర్త్ వన్ ఉద్దీపనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి, పఠనము. శ్రవణ భాషణ లేఖనాలను అభివృద్ధి పరచగల శక్తి గలది పఠనము. నెక్స్ట్ క్వశ్చన్, రాయబడిన లేదా అచ్చువేసిన అంశాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ రాయడము. ఫస్ట్ వన్ ఉక్త లేఖనము, సెకండ్ వన్ దృష్ట లేఖనము, థర్డ్ వన్ విస్తార లేఖనము, ఫోర్త్ వన్ క్షుణ్ణ లేఖనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, దృష్ట లేఖనము. రాయబడిన లేదా అచ్చువేసిన అంశాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ రాయడాన్ని దృష్ట లేఖనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగించడము. ఫస్ట్ వన్ క్షుణ్ణ పఠనము, సెకండ్ వన్ విస్తార లేఖనము, థర్డ్ వన్ ప్రకాశ పఠనము, ఫోర్త్ వన్ బాహ్య పఠనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, విస్తార లేఖనము. తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగించడాన్ని విస్తార లేఖనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు. ఫస్ట్ వన్ శ్రవణము భాషణము, సెకండ్ వన్ పఠనము లేఖనము, థర్డ్ వన్ శ్రవణము పఠనము, ఫోర్త్ వన్ భాషణము లేఖనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Second one is the right answer అండి, పఠనము లేఖనము. లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు పఠనము లేఖనము. నెక్స్ట్ క్వశ్చన్, కృత్యాధార పద్ధతి మొట్టమొదట మన దేశంలో ప్రస్తావించినది ఎవరు? First one Ishwarbhai Patel committee, second one Yashpal committee, third one Laxman Mudaliar committee, fourth one Janardhan Reddy committee. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి, ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. కృత్యాధార పద్ధతిని మొట్టమొదట మన దేశంలో ప్రస్తావించింది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ అండి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల్లో స్వయం అభ్యసనా శక్తిని అలవడేలా చేసే బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ లోప నివారణ పద్ధతి, సెకండ్ వన్ కృత్యాధార పద్ధతి, థర్డ్ వన్ పర్యవేక్షణాత్మక పద్ధతి, ఫోర్త్ వన్ ఉపన్యాస పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, కృత్యాధార పద్ధతి. విద్యార్థుల్లో స్వయం అభ్యసన శక్తిని అలవ అలవడేలా చేసే బోధనా పద్ధతినే కృత్యాధార పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, పని చేయడం ద్వారా అభ్యసనం అనేది? ఫస్ట్ వన్ కృత్య పద్ధతి, సెకండ్ వన్ నృత్య పద్ధతి, థర్డ్ వన్ తాత్పర్య పద్ధతి, ఫోర్త్ వన్ పర్యవేక్షణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అటువంటి వీడియోస్ కంపల్సరీ నేను చేస్తాను. So first one is the right answer అండి, కృత్య పద్ధతి. పని చేయడం ద్వారా అభ్యసనం అనేది కృత్య పద్ధతిని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, పద్యాన్ని మొత్తంగా తీసుకుని బోధించే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ పూర్ణ పద్ధతి, సెకండ్ వన్ ఖండ పద్ధతి, థర్డ్ వన్ పఠన పద్ధతి, ఫోర్త్ వన్ ప్రశ్నోత్తర పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So first one is the right answer అండి, పూర్ణ పద్ధతి. పద్యాన్ని మొత్తంగా తీసుకొని బోధించే పద్ధతిని పూర్ణ పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విద్యాక్షేత్రంలో గుణాత్మక సాధనకు తోడ్పడు బోధనా విధానం ఏది? ఫస్ట్ వన్ ఉపన్యాస పద్ధతి, సెకండ్ వన్ చర్చా పద్ధతి, థర్డ్ వన్ ప్రశ్నోత్తర పద్ధతి, ఫోర్త్ వన్ కృత్యాధార పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. ప్రాథమిక విద్యాక్షేత్రంలో గుణాత్మక సాధనకు తోడ్పడే బోధనా విధానం కృత్యాధార పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, పని ద్వారా అభ్యసనము కలిగించే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ బహుళ తరగతి బోధన, సెకండ్ వన్ అనుబంధ బోధన, థర్డ్ వన్ మాంటిస్సోరీ పద్ధతి, ఫోర్త్ వన్ కృత్యాధార పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి. పని ద్వారా అభ్యసనం కలిగించే పద్ధతిని మనము కృత్యాధార పద్ధతి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక పద్ధతి, వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి అను నామాంతరములు గల వ్యాకరణ బోధన పద్ధతి ఏది? ఫస్ట్ వన్ నిగమోపత్తి పద్ధతి, నిగమోప నిగమోపపత్తి పద్ధతి, నిగమోపపత్తి పద్ధతి, అనుమానోపపత్తి పద్ధతి, అలాగే థర్డ్ వన్ అనువాద పద్ధతి, ఫోర్త్ వన్ వివరణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. అనుమానోపపత్తి పద్ధతి. ఆధునిక పద్ధతి, వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి అన్న నామాంతరాలే మనకి అనుమానోపపత్తి పద్ధతికి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో సామాజికోపయుక్త కార్యకలాపాలను ప్రారంభించి పిల్లలను వాటిలో భాగస్వాములను చేయాలని సిఫార్సు చేసిన కమిటీ ఏది? First one Thawe committee, second one Yashpal committee, third one Ishwarbhai Patel committee, fourth one Janardhan Reddy committee. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి, ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. సో బోధనలో సామాజికోపయుక్త కార్య కార్యకలాపాలను ప్రారంభించి పిల్లల్లో వాటిని భాగస్వాములు చేయాలని సిఫార్సు చేసిన కమిటీని ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. నెక్స్ట్.